హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం వచ్చి మురగముల్ల దర్గాలో అయితే ఉన్నాం. ఈ muragamulla dargha చరిత్ర ఈ వీడియోలో తెలుసుకుందాం. నాకు తెలిసిన వరకైతే నేను చెప్తున్నాను. మీకు ఏమైనా ఇంకా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉన్నా కూడా క్షమించండి. ఈ మురగముల్ల దర్గాని ammajan bavajan dargha అంటారు. ఇది వచ్చి కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లా chintamani taluka ఉంది. ఈ muragamulla dargha మదనపల్లి నుంచి 50 కిలోమీటర్లు, బెంగళూరు నుంచి 95 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ముందు ఈ దర్గా బదులు దీన్ని హాస్పిటల్ అని అంటారు. హాస్పిటల్ అంటే ఏ మొండి రోగాలైనా కూడా ఇక్కడైతే నెరవేరుతాయని అక్కడ భక్తుల నమ్మకం. చాలామందికి అయితే మంచి జరిగింది. అలా మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక కొన్ని రోజులు నిద్ర చేస్తారు రాత్రుల పూట. కొంతమంది అమావాస్యకు వస్తారు. మనసులు బాగలేక బాధలు ఉన్నా ఏమైనా రోగాలు ఉన్నా కూడా ఇక్కడ 3 అమావాస్యలు నిద్ర చేస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ ఉన్న భక్తుల నమ్మకం. ఆ నమ్మకం ఉంది కాబట్టి భక్తులు ఇక్కడ వేల సంఖ్యలో అయితే వస్తుంటారు. ఇక అమావాస్య వస్తే చాలు ఇంకా చాలా పెద్ద సంఖ్యలో అయితే ఇక్కడ భక్తులు అయితే వస్తుంటారు. చాలామంది ఇక్కడ పనుకొని నిద్ర చేసి దేవుణ్ణి మొక్కుకొని అయితే వెళ్తుంటారు. చాలామంది చెప్పేది ఏంటంటే డాక్టర్లు కూడా నయం చేయని రోగాలు కూడా ఇక్కడ నయం అయిపోయాయని అక్కడ ఉన్న వాళ్ళు భక్తులు అయితే చెప్తుంటారు. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ చాలామందికి దయాలైతే పట్టింటాయి అంటారు కదా, వాళ్ళని కూడా ఇక్కడైతే వాళ్ళకి వైద్యం అయితే చేస్తారు. ఇక్కడ వాళ్ళకి అమావాస్య రోజునైతే చాలామంది అయితే అలా దయాలు పట్టిన వాళ్ళైతే ఇక్కడికి వస్తుంటారు, తీసుకొని వస్తుంటారు. వాళ్ళని కొన్ని రూమ్స్ ఉంటాయి కదా, రూమ్స్ అక్కడ వరండాస్, అక్కడ వాళ్ళకి కాళ్ళు కట్టేసి చేతులు కట్టేసి వచ్చి అక్కడ బంధించింటారు. ఇక మామూలు రోజులు మేమైతే మామూలు రోజులు అయితే వెళ్ళాము, అమావాస్య కాదు, మామూలు రోజు అయితే ఈవినింగ్ అయితే వెళ్ళాము. అప్పుడు కూడా అయితే ఉన్నారు. అమావాస్యకి అయితే ఇంకా చాలామంది అయితే వస్తారు అక్కడికి. వాళ్ళని చూస్తేనే మనకే భయం వేస్తుంది, అంతమంది అయితే ఉంటారు. అలా దయ్యం పట్టిన వాళ్ళను కూడా ఈ దర్గాలోనే మంచి చేసి ఇంటికి పంపిస్తారు. ఏమన్నా రోగాలు కానీ ఏమైనా మనకి అనారోగ్యం ఉంటే ఇక్కడికి వచ్చి 3 అమావాస్యలు నిద్ర చేస్తే మంచి జరుగుతుందని ఇక్కడ నమ్మకం. అలా మంచి జరిగినాక మళ్ళీ మొక్కుకుంటే మళ్ళీ వచ్చి ఇన్ని రోజులు మేము ఇక్కడ నిద్ర చేసి పోతామని మొక్కుంటారు చాలామంది జనాలు. అక్కడికి వచ్చి మొక్కుకొని అవి నెరవేరితే మళ్ళీ వచ్చి ఆ మొక్కుబడిని అయితే ఇక్కడ చెల్లించుకుంటారు. మామూలు దినాల కంటే అమావాస్య రోజునైతే చాలామంది అయితే పెద్ద సంఖ్యలో భక్తులైతే వస్తుంటారు. ఇక్కడ హిందూ ముస్లిం భేదాలు లేకుండా అందరూ కలిసి అయితే వస్తుంటారు. ఈ రెండు మతాలకి ఇది ఒక ప్రత్యేక దర్గా. ఈ ఒక దర్గానే కాదు, చాలా దర్గాలు కూడా ముస్లిం హిందువులు కలిసి వెళ్తుంటారు. కానీ ఇక్కడికైతే మురగముల్ల అనేది ఇద్దరికి సమానంగా అయితే ముస్లిమ్స్ కంటే హిందూస్ ఎక్కువ వస్తుంటారని అక్కడ భక్తులు అయితే చెప్తుంటారు. ఈ దర్గాలో హజరత్ ఫకీర్ షా వల్లి బావజాన్గా, అలాగే హజరత్ సయ్యద్ పాచా బీబీ అమ్మజాన్గా ఇక్కడ ఉంటారు. ఈ మురగముల్ల దర్గాని ammajan bavajan dargha అంటుంటారు. ఇక ఈ దర్గా చూసుకుంటే ఇప్పుడుకి అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ చేయాలి దర్గాని. ఇప్పుడైతే పనులు అయితే జరుగుతున్నాయి. మేము పోయినప్పుడు కూడా ఆ పెయింటింగ్స్ వర్క్ కానీ కింద టైల్స్ కానీ అవి అయితే వేస్తుంటారు. కానీ ఇక్కడ దర్గా ముందర కొంచెం అంటే చెత్త, ఈ కవర్స్, టిఫిన్లు ఏమైనా తెచ్చుకొని ఉంటారు కదా, అది దర్గా ముందర వేస్తున్నారు. ఇంకా డస్ట్బిన్స్ అవి పెట్టింటే బాగుండు, లోపల కానీ బయట కానీ మొత్తం వేస్ట్ అంతా దర్గా ముందరే వేసేస్తున్నారు కాబట్టి అది కొంచెం క్లీన్గా పెట్టుకుంటే ఈ దర్గా ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏమంటే ఉరుసు జరుగుతుంది. ఆ ఉరుసు రోజు అయితే ఇంకా చాలామంది జనాలు అయితే వస్తుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులకి అన్నదానం కూడా చేస్తుంటారు. డైలీ అన్నదానం అయితే ఇక్కడైతే ఉంటుంది. మేము పోయిన రోజు కూడా సాయంత్రం 6 గంటలకైతే ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఇక్కడ డైలీ అన్నదానం అయితే చేస్తారు అని వాళ్ళు కూడా చెప్పారు. ఇక ఈ దర్గాలకు పోవడానికి అమౌంట్ ఏం కట్టనవసరం లేదు. ఇంకా లోపలికి గర్భగుడి మామూలుగా దర్గా లోపల ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళడానికి కూడా ఏం అమౌంట్ అయితే కట్టడం ఏం లేదు. ఇక్కడ మొత్తం ఫ్రీనే, మనం దర్శించుకొని రావచ్చు. ఇంకా ముందర అంగిళ్ళు ఉంటాయి, మనకి ఏమైనా కావాలనుకుంటే ముందర అంగిళ్ళలో కొనుక్కోవచ్చు, అంతేగాని లోపల వెళ్ళడానికి కానీ ఏమి అమౌంట్ అయితే ఏమి తీసుకోరు. ఇంకా మనకి ఏమన్నా ఫాతియా చేసుకోవాలి అనుకుంటే మనం బూందీ కానీ లడ్డు కానీ ముందు నుంచి తీసుకొని పోవాలి, అంతేగాని లోపలైతే అమౌంట్ ఏమి ఇవ్వనవసరం లేదు. ఇక్కడ ఈ దర్గా వచ్చేసి సాద్ బీబీ దర్గా అన్నమాట. ఈ దర్గా కూడా మురుగుముళ్ళలోనే ఉంటుంది. మురుగుముళ్ళ అంటే మనం పోతాం కదా అమ్మజాన్ బాబాజాన్ దర్గాలోనే, లోపలికి అట్లా దూరి కొంచెం ముందరకు పోతే అక్కడైతే ఇది ఉంటుంది, ఈ దర్గా అనేది ఉంటుంది. ఇక్కడే ఈ దర్గా ముందరే అక్కడ మనకి దయ్యాలు ఎవరికైనా వచ్చింటాయి కదా, వాళ్ళని వచ్చి అక్కడ చైన్లతో అయితే బంధించి పెట్టింటారు. కాళ్ళకు కానీ చేతులు కానీ కట్టేసి ఒక తానైతే కట్టి పెట్టింటారు. చూసారా అక్కడ ఉన్నారు చూడండి, చూపిస్తాను వాళ్ళకి. అక్కడ ఆ షెడ్లో కూర్చున్న వాళ్ళందరికీ కాళ్ళకి చేతులకి అయితే కట్టేసి పెట్టింటారు. ఇంకా వాళ్ళకి తోడుగా ఉన్న వాళ్ళు కూడా అక్కడే నిద్ర అయితే చేస్తారు. ఈ దర్గా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మార్నింగ్ ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ వచ్చి ఒక 1 అవర్ అలా దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. ఈ దర్గా చూసిన తర్వాత ఒక 100-200 మీటర్లు ముందుకు వెళ్తే అక్కడ కూడా ఒక దర్గా ఉంది. ఈ దర్గాని వచ్చి హజ్రత్ జంగిల్పీర్ దర్గా అంటుంటారు. ఇక్కడ 3 దర్గాలు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా భక్తులు అయితే వస్తుంటారు. సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా కొంతమంది నిద్ర చేసే వాళ్ళు వస్తుంటారు. ఏమన్నా బాగాలేకున్న వాళ్ళు కూడా ఇక్కడికైతే వస్తుంటారు. ఇక్కడ కూడా ఉరుసు అయితే జరుగుతూ ఉంటుంది.
ఇంకా మురగముల్ల దర్గాకు వచ్చే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకొని పోతుంటారు ఖచ్చితంగా. ఇక నాకు తెలిసిన సమాచారం అయితే చెప్పాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఏమైనా మీకు తెలిసినవి ఏమైనా ఉంటే నాకు ఈ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఈ అమ్మజాన్ బాబ్జాన్ కానీ ఈ జంగిల్పీర్ దర్గా ఉన్న వాళ్ళు కూడా కానీ, అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు, ఇవన్నీ మనకైతే డేట్స్ ఏం లేవు. ఈ జంగిల్పీర్ దర్గా దగ్గరలో వచ్చి ఇది అంటే ఒక సరస్సు లాగా ఉంటుంది, బావిలాగా. ఇక్కడ నుంచి కొంతమంది అయితే నీళ్లు తీసుకుని వెళ్తుంటారు బాటిల్స్లో. మనం స్నానం చేసేటప్పుడు కొంచెం వేసుకొని స్నానం చేస్తే మంచిదని ఇక్కడ నమ్ముతుంటారు. మీరు ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు ఒకసారి ప్లాన్ చేసుకోండి, ఈ దర్గాలన్నీ చూసుకొని వెళ్ళొచ్చు. ఇంకా దగ్గరలో ఉన్నటివి ఏమైనా ఉన్నా కూడా మీరు చూసుకొని వెళ్ళొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్స్ కానీ ఒక షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త ప్లేసెస్ అయితే నేను చూపిస్తాను. Thank you.